Hello friends, welcome to our channel. So this is Lucky and Mom's kitchen. So ఈరోజైతే నేను మీ దగ్గరికి ఒక చిన్న వంటకంతో వస్తున్నాను. అదేంటో తెలుసా అండి? మరి మన ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయినప్పుడు మనం చాలా ఆలోచిస్తాం కదా, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అనుకున్నప్పుడు. సో అలాంటి టైంలో మనకు దగ్గరగా ఎక్కువగా దొరికేది ఏంటి అంటే మన దగ్గర ఏదన్నా ఒక క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి, ఆరెల్స్ మన ఇంట్లో ఎక్కువగా ఉండేది ఎగ్ అన్నమాట. అంటే మనం వెజిటేబుల్స్ ఇంకా తెచ్చుకుంటాము అనే టైంలో మన దగ్గర ఇలాంటివన్నీ మిగిలిపోతూ ఉంటాయి కదండి. సో అందుకనే ఇప్పుడు అవన్నీ వేసేసి మనము ఒక కర్రీ చేయబోతున్నాం. ఎందుకంటే మరి ఆ పూట మనకి గడవాలి కదండి. సడన్గా ఒకవేళ మనం వెజిటేబుల్స్ తెచ్చుకోవడం మర్చిపోయినా, లేదంటే ఏదో పనిలో పడినా ఉన్న వాటితోటి అడ్జస్ట్ అయిపోవాలి. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఫ్రై చేశాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, ఆ తర్వాత క్యారెట్ కూడా ఫ్రై చేస్తున్నాను. వాటిని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటిని బాగా మగ్గనివ్వాలన్నమాట. కొద్దిసేపు ఆయిల్లో వాటిని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. సో చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో అంతే ఫ్రెండ్స్, మనకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి, డబ్బులు ఊరికే రావు కదండి. అందుకనే ఇప్పుడు కొంచెం పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత అందులో నేను ఏం చేస్తున్నానంటే మనం టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోస్ని కూడా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ టొమాటోస్ వేసేసుకొని మనం వాటిని చాలా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అందులోనే నేను కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం కూడా వేసేసుకున్నాను. కారం వేసేసుకొని కలుపుకోవాలి. మీకు ఇంట్లో కొత్తిమీర అలాంటిది ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు, కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చు. అవన్నీ ఉంటే మనకి ఈ ఆలోచన ఎందుకు వస్తుందండి కదా, అందుకనే ఉన్న వాటితోనే మనము చేస్తున్నాం అన్నమాట. సో అది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మనము ఒక ఎగ్ అందులో వేసుకోపోతున్నాము. చూస్తున్నారు కదా, నేను అది ఒక ఎగ్ అంటే ఫస్ట్ అయితే కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలన్నమాట. ముందుగా కారం వేసుకుంటే ఏంటంటే మనకు స్పైసీనెస్ అనేది అంతగా ఏర్పడదు, చాలా వరకు కూడా తగ్గిపోతుందన్నమాట. అందుకని ముందు కారం వేసుకొని దానిని బాగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలాంటి కన్సిస్టెన్సీ మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే దాన్ని మనము బాగా మగ్గనిచ్చిన తర్వాత మరి మన దగ్గర ఉంది ఏంటండి, ఒకటే ఎగ్ కదా, దాన్ని కొట్టేసుకుందాం. ఓకేనా? దాన్ని అలా దాని మీద కొట్టేసి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనకి ఏమైపోతుంది, ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అన్నమాట. ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ అయ్యగలిగేటటువంటి వంట అన్నమాట ఇది. ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడతాం కదా, కూరగాయలు లేకపోయినా లేకపోతే ఉన్న ఒక్కొక్క వెజిటేబుల్ని ఏం చేయాలి అని అర్థం కాదు. సో అలాంటప్పుడు ఇలాంటి ఆలోచనలు చేసుకుంటూ ఉంటే ఆ టైంకి మనము ఫ్యామిలీతోటి హ్యాపీగా మనం డిన్నర్ కానివ్వండి, లంచ్ కానివ్వండి చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా ఎగ్ వేసేసుకొని దాన్ని బాగా మగ్గేసుకొని కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి క్యారెట్ ఎగ్ టొమాటో కర్రీ మనకు రెడీ అయిపోతుంది. సో నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. So చూస్తున్నారు కదా, సో ఈరోజు వంటకము చాలా ఈజీ అండ్ మన దగ్గర ఉన్నటువంటి కూరలు రెడీ అయిపోయింది.